Jakkula Ravinder Yadav, 62 division corporator, Kazipet. Hanamkonda నియోజకవర్గ ప్రజలకు, కాజీపేట పట్టణ ప్రజలకు, 62వ డివిజన్ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలి. పండుగ ఘనంగా, సంక్రాంతి పండుగ ఘనంగా నిర్వహించుకొని, కొత్త సంవత్సరంలో మొదటి పండుగ కాబట్టి సంతోషంగా నిర్వహించుకొని, సుఖ సంతోషాలతో, ఆ దేవుని ఆశీస్సులతో అభివృద్ధి పదంలో ముందుకు నడవాలని మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. పండుగ హాలిడేస్లలో చాలామంది పిల్లలు పతంగి లెక్కిస్తున్నారు. ఆ పతంగిలో చైనా మాంజా వాడద్దు అనేది ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. ఎందుకంటే దాని ద్వారా చాలామంది చనిపోవడం జరిగింది. కొంతమంది ఎక్కిస్తుంటే ఏళ్ళు కట్ అవ్వడం జరిగింది. కాబట్టి జాగ్రత్తగా మామూలుగా న్యాచురల్ వాడి దారం వాడి పతంగిలు ఎక్కించుకోవాలి. పిల్లలను తల్లిదండ్రులు హాలిడేస్ ఉన్నాయని వదిలేయకుండా అవకాశం ఉన్నంత మటుకు సెక్యూరిటీగా చూసుకొని మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం. ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, హన్మకొండ నియోజకవర్గ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు.